శారీ మొత్తం కూడా ప్యూర్ లెనిన్ బేస్ మీద ఉంటది. ఎంత బాగుందో చూడండి, మంచిగా ఫ్యాన్సీ వెరైటీ. అంతా కూడా బాల్స్ డిజైన్ లాంటి ఇలా అయితే వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా చక్కగా లైట్ వెయిట్ ఉంటది. శారీ అంతా కూడా చూడొచ్చు, ఇలా పికాక్ డిజైన్ అయితే మనకి మైకా ప్రింట్ తో వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో. డోలా with jacquard dobby border, digital print, zari checks వచ్చినాయి. శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్, టూ సైడ్స్ కూడా మీకు కంప్లీట్ గా సాటిన్ బోర్డర్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా మీకు ఫాయిల్ ప్రింట్ వస్తుంది, కానీ దాని మీద మీకు అక్కడక్కడ మైకా ప్రింట్ తో టస్సర్ సిల్క్ అంటారు. టస్సర్ సిల్క్ మీద మీకు టిష్యూ బోర్డర్ మీద కలంకారీ డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లా జరీ బుట్ట, జకాట్ బుట్ట ఉంటుంది, జకాట్ బోర్డర్ కూడా వచ్చేస్తుంది. చాలా బాగుంది, మంచి ఫాస్ట్ మూవింగ్ ఉందండి ఇది కూడా variety. Hi friends, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ MARIYAM TEXTILES దగ్గర నుంచి the best offer prices లో అండ్ అలాగే మనకి ఫెస్టివల్ సీజన్ లాంటి కలెక్షన్స్ అయితే ఈ రోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. మనకి క్రిస్మస్, new year and Pongal collection అయితే ఇక్కడ స్టార్ట్ అయిపోయిందండి. సో అందరికంటే ముందుగానే ఎప్పుడు కూడా అప్డేటెడ్ డిజైన్స్ లో వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఇంకా ప్రైజెస్ విషయానికి వస్తే టోటల్ గా మార్కెట్ కి సప్లైర్ కాబట్టి చాలా the best wholesale prices లో ఉంటాయి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్ లో డ్రాప్ చేశాను. మన MARIYAM TEXTILES లో ఏంటంటే ఇది కంప్లీట్లీ బిగ్గెస్ట్ హోల్సేల్ కాబట్టి minimum five thousand rupees billing చేయాల్సిందైతే ఉంటుంది. అన్ని కూడా సెట్ వైజ్ గా తీసుకోవాలి. సో ఈ రోజు వీడియోలో అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్ అన్ని కూడా the best offer prices లో షేర్ చేసేస్తున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వెరైటీ వచ్చేసరికి కంప్లీట్ గా లెనిన్ బేస్ ఉంటుంది. మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ కాంబినేషన్ లో ఉంటదండి శారీ మొత్తం కూడా. సో వన్ శారీ డిజైన్ కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తాను, శారీ డిజైన్ ఎలా వచ్చింది ఏంటి అనేసి చూడండి. ఇది పళ్ళు పార్ట్. శారీ మొత్తం కూడా ప్యూర్ లెనిన్ బేస్ మీద ఉంటది. ఎంత బాగుందో చూడండి, మంచిగా ఫ్యాన్సీ వెరైటీ. దీన్ని మీరు రీటైల్ గా ఈజీగా ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా సేల్ చేసేసుకోవచ్చు. ఇదైతే బ్లౌజ్ వస్తుంది. కలర్ కాంబినేషన్ సెట్ వచ్చేసరికి చూడండి అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చాలా మంచిగా ఉన్నాయండి. కలర్స్ అయితే మీకు ఈజీగా సేల్ అయిపోతుంది అనమాట, అంత బాగున్నాయి. మీకు ఇందులో టోటల్గా వచ్చేసరికి ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ టోటల్గా ఎయిట్ కలర్ కాంబినేషన్ సెట్ అయితే వస్తుంది. ఈ sari price just only two eleven rupees అండి, రెండు వందల పదకొండు రూపాయలు మాత్రమే పడుతుంది. సో నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకుంటే మంచి వర్క్ బ్లౌజ్ అండి. ఈ వర్క్ బ్లౌజ్కి ఈరోజు శారీ కాస్ట్తో పాటు ఇచ్చేస్తున్నారనమాట. చాలా రీజనబుల్ ప్రైస్లో మంచిగా లైట్ వెయిట్లో కూడా ఉంది. శారీ అంతా కూడా మీకు ఈ విధంగా ఉంటుందండి. రన్నింగ్ పళ్ళు వచ్చేస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా చూడు, అంతా కూడా బాల్స్ డిజైన్ లాంటి ఇలా అయితే వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా చక్కగా లైట్ వెయిట్ ఉంటుంది. మీకు ఫైవ్ థర్టీ కట్ శారీ ఉంటుంది, ఎందుకంటే బ్లౌజ్ సపరేట్గా వచ్చింది కాబట్టి. మొత్తం కూడా బ్లౌజ్ అంతా కూడా వర్క్ వచ్చేసిందండి, థ్రెడ్ వర్క్, ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది అనమాట.
చాలా బాగుంది కదా. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా బ్లౌజ్ అన్ని కూడా మీకు కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ అయితే వస్తుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి just only two seventy rupees అండి. కేవలం రెండు వందల డెబ్బై రూపాయలు పడుతుంది అంతే. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి కంప్లీట్గా ప్యూర్ బ్రాసో విత్ మొత్తం కూడా మైకా ఫాయిల్ ప్రింట్. ఇది ఆన్లైన్లో ఫుల్ సూపర్ హిట్ వెరైటీ. బయట హోల్సేల్లో కూడా మీకు అరౌండ్ ఈ శారీ ప్రైస్ అయితే మీకు త్రీ ఫిఫ్టీ త్రీ సిక్స్టీ నడుస్తుంది. కానీ మన మరియం టెక్స్టైల్స్లో మాత్రం బెస్ట్ ప్రైస్ అయితే ఉంది. శారీ అంతా కూడా చూడొచ్చు, ఇలా పికాక్ డిజైన్ అయితే మనకి మైకా ప్రింట్తో వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఈ విధంగా ఉంటదండి శారీ మొత్తం. మనకి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. చక్కగా మంచిగా yellow colour contrast blouse. Blouse కూడా సేమ్ ఇదే హెవీ ఫ్యాబ్రిక్ లో అయితే వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఇందులో మీకు అన్ని కూడా కాంట్రాస్ట్ కాంబినేషన్ బ్లౌజెస్ అయితే ఉంటాయి. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఈచ్ వన్ జస్ట్ ఓన్లీ మీకు టూ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే బెస్ట్ ప్రైస్ అండి. మార్కెట్ ప్రైస్ అయితే ఈ sari three fifty three sixty ఉంది. మన మరియం టెక్స్టైల్స్లో అయితే just only two ninety nine rupees. Colour matching కూడా మీకు సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్లో అయితే వస్తుంది. సో నెక్స్ట్ శారీ కూడా చూసుకుంటే కంప్లీట్గా మొత్తం టూ సైడ్స్ కూడా మనకి సాటిన్ బోర్డర్ వస్తుంది. శారీ కూడా మీకు సిక్స్ థర్టీ కట్ అనేది ఈజీగా ఉంటుంది అనమాట. ఇందులో మీకు వెరైటీ అన్ని కూడా చూపించేస్తాను క్లియర్గా ఎలా వచ్చింది ఏంటి అనేసి. ఫస్ట్ పళ్ళు పాటు చూడొచ్చు ఎంత బాగుందో చూడండి. మంచి లైట్ వెయిట్ ఉంటుందండి. ఇది క్యాట్లాగ్ వెరైటీ. మీరు ఈజీగా ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ వరకు కూడా సేల్ చేసేసుకోవచ్చు. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. ఇందులో కలర్ మ్యాచింగ్ సెట్ కూడా వచ్చేసరికి మీకు చిన్న సెట్టే వస్తుందండి. సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. ఈ విధంగా కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది అనమాట. ఇందులో మీకు చూడొచ్చు టోటల్గా సిక్స్ కలర్ కాంబినేషన్, సిక్స్ కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి each one just only two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది కేవలం అంతే. సో నెక్స్ట్ శారీ కూడా చూడొచ్చు, డోలా అండి. డోలా with jacquard dobby border, digital print, zari checks వచ్చినాయి. సో ఈ శారీ ప్రైస్ అయితే మీకు మార్కెట్లో ఆఫర్ కూడా నడుస్తుంది. కానీ ఎంత ఆఫర్ నడిచినా కూడా మీకు అరౌండ్ ఫోర్ ఫిఫ్టీ వరకు ఉంది. కానీ మన మరియం టెక్స్టైల్స్లో స్పెషల్ ఆఫర్ ఉంది. ఇదైతే పళ్ళు పాటు. శారీ అంతా చూడండి కౌ డిజైన్ లాంటివి వస్తుంది అనమాట. మొత్తం కూడా జరీ చెక్స్ చూడండి ఎంత బాగుందో శారీ అయితే, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు కంప్లీట్గా కాంట్రాస్ట్ మ్యాచింగ్లో వన్ మీటర్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇందులో మీకు వచ్చేసరికి కలర్ మ్యాచింగ్ అయితే మీకు ఈ విధంగా చూపిస్తున్నాను. కంప్లీట్గా మీకు ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ అయితే వచ్చేస్తుందండి. సో చూడొచ్చు మంచిగా మనకి పర్పుల్ అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసరికి రత్నావళి కలర్, నెక్స్ట్ వచ్చేసరికి మెరూన్, అండ్ అలాగే బ్లూ కలర్ చూడండి. టోటల్గా ఇట్లా మీకు ఎయిట్ కలర్ కాంబినేషన్ సెట్ అయితే వచ్చేస్తుంది. చెప్పాను కదా మన మరియం టెక్స్టైల్స్లో స్పెషల్ ఆఫర్ నడుస్తుందని. Just only three eleven rupees అండి. మూడు వందల పదకొండు రూపాయలకి ఎంత బెస్ట్ శారీ వచ్చేసిందో చూడండి. అలాంటి స్పెషల్ ఆఫర్స్ అన్ని కూడా మన మరియం టెక్స్టైల్స్లో ఎప్పటికప్పుడు అప్డేటెడ్ డిజైన్స్ వస్తూనే ఉంటాయి. నెక్స్ట్ శారీ కూడా చూడొచ్చు, చాలా చాలా లైట్ వెయిట్ ఉంది. టూ సైడ్స్ కూడా pure satin border with shimmer లైన్స్తో వస్తుంది. డిజిటల్ ప్రింట్ అండి. ఇది మీకు ఆన్లైన్లో అయితే ఫుల్ ట్రెండింగ్గా ఉందన్నమాట. ఈ డిజైన్ కూడా రీటైల్గా మీరు ఈజీగా ఫైవ్ నైంటీ వరకు కూడా సేల్ చేసేసుకోవచ్చు. మరి హోల్సేల్ ప్రైస్ కూడా చెప్తున్నాను. ఇదైతే పళ్ళు, శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్, టూ సైడ్స్ కూడా మీకు కంప్లీట్గా సాటిన్ బోర్డర్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి, ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది. ఇందులో మీకు కలర్ మ్యాచింగ్ సెట్ కూడా అయితే చూపిస్తాను. మంచి మంచి కలర్ మ్యాచింగ్ కూడా ఉందండి. ఈ విధంగా వస్తుందన్నమాట. అలాగే ఈ శారీ ప్రైస్ కూడా వచ్చేసరికి మీకు త్రీ ట్వంటీ సెవెన్ రూపీస్ అయితే పడుతుంది, మూడు వందల ఇరవై ఏడు రూపాయలండి. కలర్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయి. మీకు ఈ విధంగా టోటల్గా ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ అయితే వస్తుంది. Only for three twenty seven రూపీస్లో, మూడు వందల ఇరవై ఏడు రూపాయలండి కేవలం. సో నెక్స్ట్ కూడా మీకు మంచిగా వర్క్ బ్లౌజ్ శారీ అయితే చూపిస్తున్నాను. టోటల్గా బ్లౌజ్కి చూడండి ఎంత హెవీ వర్క్ వచ్చిందో. శారీ మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్ ఉంటుంది. ఇది కూడా వన్ డిజైన్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ అంతా కూడా చూడండి, మంచిగా ఫ్యాన్సీ టజల్స్. శారీ అయితే ఫస్ట్ ఇప్పుడే ఓపెన్ చేసినాం కాబట్టి కొంచెం కష్టపడదాం. మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్ వచ్చేస్తుంది అనమాట శారీ మొత్తం కూడా చూడు. ఫస్ట్ టైమేనండి, మీకు తర్వాత ఈ ప్రాబ్లం ఏమీ ఉండదు. సో ఫస్ట్ అయితే మనకి చక్కగా మంచి ఫ్యాన్సీ టజల్స్ కూడా వచ్చేసాయి. శారీ అంతా కూడా మీకు ఫాయిల్ ప్రింట్ వస్తుంది, కానీ దాని మీద మీకు అక్కడక్కడ మైకా ప్రింట్తో హైలైట్ అయితే చేస్తారు. ఈ శారీని కూడా మీకు టూ ఫోల్డింగ్లో చూపిస్తాను. ఈజీగా కలర్ అండ్ డిజైన్ కూడా ఈజీగా మీకు కలర్ అండ్ డిజైన్ కూడా అర్థమవుతుంది. చూడండి ఎంత బాగుందో. దీనికి తగ్గట్టు ప్యూర్ జార్జెట్ మీద హెవీ వర్క్, జరీతో హెవీ వర్క్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారండి. చాలా బాగుంది. కలర్ మ్యాచింగ్ కూడా మీకు అంతే బాగుంటుంది అనమాట. మంచిగా బ్యూటిఫుల్గా మీకు సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ అయితే వస్తుంది. సో ఇంత హెవీ డిజైన్ ఉన్న శారీ ప్రైస్ వచ్చేసరికి మీకైతే just only three eighty one rupee అండి. కేవలం మూడు వందల ఎనభై ఒక్క రూపాయలు పడుతుంది. ఈజీగా మీరు త్రీ హండ్రెడ్ మార్జిన్ వేసుకొని ఈజీగా సేల్ చేసేయచ్చు. సో నెక్స్ట్ వెరైటీ కూడా అయితే చూపిస్తున్నాను. మంచిగా మనకి చూడండి టస్సర్ సిల్క్ అంటారు. టస్సర్ సిల్క్ మీద మీకు టిష్యూ బార్డర్ మీద కలంకారీ డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ అయితే ఉంటుంది. ఇందులో మీకు సెల్ఫ్ వీవింగ్ లైన్స్ కూడా ఉంటాయి. ఇందులో కూడా మనకి పళ్ళు చూడొచ్చు, డిజిటల్ ప్రింట్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ అంతా కూడా మీకు సెల్ఫ్ వీవింగ్ లైన్స్ ఉండి డిజిటల్ ప్రింట్ ఉంటుంది. బోర్డర్ కూడా చూడండి ఎంత బాగుందో.
టిష్యూ మీద మీకు కలంకారీ స్టైల్ బోర్డర్ ప్రింట్ అయితే వస్తుంది. ఇందులో కూడా మీకు కలర్ మ్యాచింగ్ సెట్ అయితే చూపిస్తున్నాను. చిన్న సెట్ వస్తుందండి, జస్ట్ ఓన్లీ మీకు ఫోర్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది అంతే. అలాగే శారీ ప్రైస్ కూడా కేవలం నాలుగు వందల ముప్పై ఏడు రూపాయలు, only for four thirty seven rupees. So next sari చూపిస్తున్నాను. ఇదైతే మనకి మార్కెట్లో ఈజీగా five ninety nine six twenty ఆ రేంజ్ నడుస్తుంది కంప్లీట్గా. ఎందుకంటే జార్జెట్ పట్టు శారీ, లైట్ వెయిట్ పట్టు శారీ, మొత్తం కూడా జకాట్ బోర్డర్, జకాట్ స్టైల్ పళ్ళు అయితే వస్తుందన్నమాట. ఇందులో మనం పళ్ళు పార్ట్ నుంచి చూద్దాము. ఇది చూడండి, రిచ్ పళ్ళు, మొత్తం కూడా సిల్వర్ జరీ జకాట్తో వస్తుంది. పళ్ళుకి టజల్, శారీ అంతా కూడా ఇట్లా జరీ బుట్ట, జకాట్ బుట్ట ఉంటుంది, జకాట్ బోర్డర్ కూడా వచ్చేస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి రిచ్ బ్రొకెట్ బ్లౌజ్. ఇవైతే ఫుల్ ఆన్లైన్ ట్రెండ్ ఉన్నాయి. సేల్స్ కూడా చాలా మంచిగా సేల్స్ చేస్తున్నారండి. ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా వచ్చేసరికి చూడొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నీ ఇందులో కూడా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి each one four forty three rupees అయితే పడుతుంది, only for four forty three. Sari complete outlook కూడా మీకు ఈ విధంగా ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ శారీ కూడా డిజైన్ చూసుకుంటే మంచిగా డోలా అండి, jacquard border plus lace work self కాంబినేషన్లో ఉంటుంది. ఈ కాంబినేషన్స్ చాలా మంది ఇప్పుడు ఇష్టపడుతున్నారు. మంచిగా ఒక్కొక్కళ్ళు నాలుగైదు సెట్లు తీసుకెళ్తున్నారండి, అంత బాగా సేల్ అవుతున్నాయి. సో ఇదైతే పళ్ళు పార్ట్ మొత్తం చూడండి, లేస్ కూడా శారీ కలర్లోనే ఇచ్చేసారు, చాలా బాగుంది. మంచి ఫాస్ట్ మూవింగ్ ఉందండి ఇది కూడా వెరైటీ. అండ్ ప్రైస్ కూడా మీకు రీజనబుల్ బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉంటుంది. ఇదైతే కంప్లీట్గా బ్లౌజ్, బ్లౌజ్ కూడా మీకు లేస్ వర్క్ అనేది వస్తుంది. ఇందులో కలర్ మ్యాచింగ్ అన్ని కూడా డిఫరెంట్గా ఇచ్చారండి, డస్టీ కలర్ రేంజ్లో అయితే ఇచ్చేసారు. ఇందులో వచ్చేసరికి టోటల్గా మీకు ఎయిట్ కలర్ కాంబినేషన్ సెట్ అయితే వస్తుంది. సో ఇట్లా మీకు అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ చూడండి, different different colour matching set వస్తుంది. అలాగే శారీ ప్రైస్ కూడా వచ్చేసరికి మీకు ఫోర్ సెవెంటీ వన్ రూపీ పడుతుంది అంతే, నాలుగు వందల డెబ్బై ఒక్క రూపాయి కేవలం. సో నెక్స్ట్ శారీ కూడా చూసుకుంటే మీకైతే చక్కగా ఈ విధంగా పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది. కంప్లీట్గా మనకి digital print zari lines. Sari కూడా మీకు అవుట్లుక్ కూడా ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా జిప్ పౌచ్ ప్యాకింగ్లో వచ్చేస్తుంది. వన్ శారీ డిజైన్ కూడా చూసేద్దాం. వావ్, ఎంత బాగుందో చూడండి శారీ అయితే, digital print zari lines checks వచ్చేసరికి. ఇందులో ఏంటంటే అన్నీ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ అంటే కాంబో సెట్ లాగా వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళుకి టజల్స్. శారీ అంతా కూడా చూడండి ఎంత బాగుందో. ఆ జకాట్ బోర్డర్ కానీ డిజిటల్ ప్రింట్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంది. బ్లౌజ్ కూడా wow, one and half metre ఇచ్చేసారండి blouse అయితే, అంత పెద్దగా ఉంది. ఇందులో అన్నీ చెప్పాను కదా, టోటల్గా మొత్తం కూడా కాంబో సెట్ వచ్చేస్తుందని. అన్నీ కూడా ఈ విధంగా జిప్ పౌచ్ ప్యాకింగ్లోనే వస్తుంది. ఇట్లా రివర్స్లో పెడుతున్నాను, మీకు డిజైన్స్ అన్నీ కూడా క్లియర్గా తెలుస్తాయి.
చూడండి, టోటల్గా మీకు వచ్చేసరికి ఈ సెట్లో ఫైవ్ కలర్ సెట్ అయితే వస్తుంది. శారీ ప్రైస్ అయితే ఫైవ్ థర్టీ ఫోర్ రూపీస్ పడుతుంది, ఐదు వందల ముప్పై నాలుగు రూపాయలు పడుతుంది కేవలం. సో నెక్స్ట్ శారీ డిజైన్ కూడా చూసుకుంటే మీకు ఈ విధంగా చక్కగా ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్లో మంచిగా వర్క్ బ్లౌజ్ నెట్టెడ్ మీద వస్తుంది. శారీ అయితే ఫుల్ ట్రెండ్ అండి, ఎందుకంటే ఇట్లాంటి డిజైనర్ శారీస్ అన్నీ కూడా రేర్ అన్నమాట. కలెక్షన్ అయితే దొరకడం చాలా బెస్ట్ కలెక్షన్ ఉంటుంది, ప్యూర్ అండి. టజిల్స్ చూడొచ్చు, ఎంత మంచి ఫ్యాన్సీ టజిల్స్ ఇచ్చారో చూడండి, మంచిగా ఫ్యాన్సీ టజిల్స్. అలాగే శారీ అంతా కూడా షైనింగ్ చూడండి ఎంత బాగుందో, ప్లెయిన్ అయినా కూడా చాలా మంచి షైనింగ్ వస్తుంది అనమాట. దీనికి బ్లౌజ్ కూడా సేమ్ ఇదే కలర్లో ఉంటుంది, కాకపోతే నెట్టెడ్ మీద వస్తుంది. నెట్టెడ్ మీద మంచిగా కట్ వర్క్. ఈ బ్లౌజ్కే పెట్టాలండి two fifty three hundred rupees, అంత హెవీ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇవి ఇవన్నీ కూడా మీకు ఈ విధంగా ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్లో అయితే వచ్చేస్తాయి. నేను ఇక్కడ పెడుతున్నాను చూడండి, మొత్తం కూడా పర్ల్ వర్క్ కూడా వచ్చింది, సీక్వెన్స్ వచ్చింది, ఎంత బాగున్నాయోనండి శారీ. ఇది కూడా చూడండి ఎంత డిఫరెంట్ కలరు. సో టోటల్గా మీకు ఈ విధంగా ఇట్లా సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ అయితే వచ్చేస్తుంది. అన్నీ కూడా ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్లో వచ్చేస్తాయి అన్నమాట. సో ఇట్లా ఉంటాయి చూసారు ఎంత బాగున్నాయి కలర్స్ అయితే. ఇంకా టూ కలర్స్ ఉన్నాయి, అన్నీ కూడా డిఫరెంట్ కలర్స్ అండి టోటల్ మొత్తం. అలాగే ఈ శారీ ప్రైస్ కూడా వచ్చేసరికి మీకైతే అవైలబుల్గా ఉంది five hundred and fifty five rupees, triple five rupees with క్యాట్లాగ్తో పాటు వస్తుంది. క్యాట్లాగ్ కూడా చూపిస్తాను మీకు, ఈజీగా కలర్స్ అనేవి అర్థమవుతుంది. సిక్స్ కలర్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి, జస్ట్ ఓన్లీ త్రిబుల్ ఫైవ్ రూపీస్లో. ఇంకా ఇట్లాంటి వెరైటీస్ అయితే మనకి సింగిల్ యూనిఫామ్ కలర్స్లో కావాలన్నా, వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో కావాలన్నా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇంకా డైలీ కూడా కొత్త డిజైన్స్ అనేవి అప్డేట్ అయితేనే ఉన్నాయి. సో ఈ మ్యారేజ్ సీజన్లో కానీ అండ్ అలాగే ఈ ఫెస్టివల్ సీజన్లో కానీ ఇంకా కొత్తగా ఉన్న బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నా కేవలం ఫైవ్ టు టెన్ థౌసండ్ రూపీస్తో మీరు ఇక్కడ బిజినెస్ కూడా స్టార్ట్ చేయొచ్చు. మనకి శారీస్తో పాటు ఇక్కడికి వస్తే మీకు ఏంటంటే మ్యాచింగ్స్ దొరుకుతుంది, నైటీస్ కానీ లైనింగ్స్, ఫాల్స్, పెట్టికోట్స్ అన్నీ ఒకటే దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు. లేదు రాలేమనుకున్న వాళ్ళకి ఆన్లైన్లో స్పెషల్ టీమ్ కూడా అవైలబుల్ ఉంది. మీకు డిస్ప్లేలో త్రీ నెంబర్స్ అనేది మీకు స్క్రోల్ అవుతూ ఉంటున్నాయి కదా, ఆ నెంబర్స్కి మీరు కాల్ కానీ వాట్సాప్ కానీ చేసుకుని కూడా ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి, అలాగే కలెక్షన్ ఎలా ఉంది అని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో కూడా పింగ్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.